యూనికార్న్ కంపెనీలతో ఇండియన్ స్టార్టప్ సెక్టర్ సగౌరవంగా కాలర్ ఎగరవేసుకుంది. ఇదే కొద్ది రోజులుగా చోటు చేసుకుంటున్న పరిణామాలు, వెలుగు చూస్తున్న గణాంకాలు కలవరపెడుతున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికానికే మన స్టార్టప్ల్లో ప్రకటించిన లేఆఫ్లు అక్షరాల తొమ్మిది వేల నాలుగు వందలు. గతేడాది ప్రారంభం నుంచి చూస్తే అది ఇరవై ఐదు వేలకు పైనే. పోను పోను అదింకా పెరగచ్చు అంటున్నారు. గతేడాది ఇదే సమయంతో పోల్చితే ఫండింగ్ లెక్కలు భారీగానే తగ్గడం దేనికి సంకేతం? అయితే ఎంతకాలం ఈ పరిస్థితి కొనసాగనుంది? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు శ్రీధర్ బెవరా గారు, C E O B M R Innovations, Goa State Innovation Council సలహాదారు, అలాగే శాంత తౌటం గారు, T S chief innovation officer. Right, Sridhar గారు, ఈ ఆర్థిక సంవత్సరం తొలి మూడు నెలల్లోనే తొమ్మిది వేల ఐదు వందల వరకు ఉద్యోగాలు తొలగించాయి భారతీయ అంకుర సంస్థలు. అలాగే రెండు వేల ఇరవై రెండు నుంచి ఆ సంఖ్య ఇరవై ఐదు వేలకు పైగానే అంటున్నారు. ఇది ఇంకా పెరగచ్చు అంటున్నారు. ఇది దేనికి కారణం అంటారు సార్?
నమస్కారం అండి. చూడండి, ఇప్పుడు మన భారతదేశం రెండు వేల ఇరవై రెండులో అతిపెద్ద లార్జెస్ట్ ఎకోసిస్టమ్ గా అవతరించింది స్టార్టప్స్ విషయంలో. ప్రతి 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 వస్తువు, ప్రతి విషయము ఎప్పుడైతే ఒక ఉన్నత శిఖరాన్ని చేరుకుంటుందో అప్పుడు టీదింగ్ ఇష్యూస్ కొన్ని ఉంటాయి. భారతదేశం కూడా ఒక స్టార్టప్ గా మీరు పరిగణిస్తే కనుక ఆ స్టార్టప్ ఉన్నటువంటి కొన్ని అవాంతరాలు, ఎందుకంటే ఇంటర్నల్ ఇష్యూస్ కొన్ని ఉంటాయి, ఎక్స్టర్నల్ ఇష్యూస్ కొన్ని ఉంటాయి. ఇంటర్నల్ ఇష్యూస్ ఏంటి? నాయకత్వ లేమి, లేదంటే ప్లానింగ్ లో లోపము, లేదంటే ఎక్కువ over estimation of our capability, market cap. ఈ పక్కన పెడితే కనుక మీకు ఎక్స్టర్నల్ ఎలిమెంట్స్ సచ్ యాజ్ ఇప్పుడు సిలికన్ వ్యాలీ బ్యాంక్ పతనం, మీ అటువైపు చూసుకుంటే రష్యా వార్, చైనాలో కొంత కాన్ఫ్లిక్ట్, ఇలా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఇష్యూస్ జరుగుతున్నప్పుడు ఫండింగ్ అనేటటువంటి ప్రధానమైన సమస్యగా మారిపోతుంది స్టార్టప్స్ ప్రత్యేకించి. అటువంటి సమయంలో మనకి ఈ చిన్న ట్వంటీ ఫైవ్ థౌజండ్ మీకు పెద్ద నెంబర్గా కనిపించవచ్చు, బట్ నేను చూస్తుంది ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఒక్క జనవరి నెలలోనే సుమారు ఒక వన్ మిలియన్ జాబ్స్ పోయినాయి ప్రపంచవ్యాప్తంగా. ఓన్లీ యుఎస్ లోనే hundred and seventy five thousand jobs పోయాయి. And Bank of America estimation ప్రకారం యుఎస్ ఎలోన్ యుఎస్ లోనే ప్రతి నెల దగ్గర దగ్గర hundred and seventy five thousand jobs పోయే అవకాశం ఉందని చెప్తుంది. ఈ ఇటువంటి ఇటువంటి పరిస్థితుల్లో మన భారతదేశం, నేను చూస్తుంది ఏంటంటే భారతదేశంలో పరిస్థితి ఇంకా చాలా చక్కగా ఉంది. ఐఎంఎఫ్ ఇచ్చినటువంటి ఒక ఎస్టిమేషన్ లో రెండు వేల ఇరవై మూడు మన వృద్ధి రేటు ఆరు పాయింట్ రెండు, ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి వృద్ధి రేటు మనకు ఉంది. దాని ప్రకారం చూస్తే కనుక మన పరిస్థితి ఇప్పటి వరకు కూడా మనం కొంత కంట్రోల్లో ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ఈ విషయం మరింత జటిలం అవ్వాలి లేదా అవుతుంది అనేటటువంటిది దేని మీద ఆధారపడి ఉంటుందంటే, ఇప్పుడు నేటో ఫోర్సెస్ యుక్రెయిన్ కి ఎంత సహాయం చేస్తాయి, ఆ రష్యా వారు ఎంత తొందరగా తగ్గుతుంది, వారు వార్ ఇంపాక్ట్ మన ఆయిల్ అటువంటి నిత్యావసర వస్తువుల మీద ఎంత, ద్రవ్యోల్బణం మీద ఎంత ఆధారపడి ఉంటుంది.
ఇటువంటి ఇటువంటి ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తూ మన స్టార్టప్ సిస్టమ్ కొంత డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి అందువలన దానికి కొంత చిన్న ఇంపాక్ట్ ఉంది. కానీ ఓవరాల్ గా మన ఇండియన్ ఎకో సిస్టమ్ ఎప్పటికీ కూడా స్ట్రాంగ్ గాను సమర్థవంతంగాను పనిచేస్తుందని చెప్పి నేను చూస్తున్నాను మేడం.
ఓకే ఓకే శాంత గారు, ప్రపంచ స్టార్టప్ సక్సెస్ అనగానే భారత్ను దానికి రాజధానిగా చెప్తారు. అయితే ఇప్పటికీ యూనికార్న్ రేస్లో కూడా ఇండియన్ స్టార్టప్లు ఎక్కువగా ఉన్నాయి. అలాంటి చోట ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎందుకని అంటారు?
మీరు అన్నది కరెక్ట్ అండి. You know మన ఈకో సిస్టమ్ అంటే బీయింగ్ ఏ డెవలపింగ్ కంట్రీ, మన eco system is fairly new. మన ఇన్నోవేషన్ ఈకో సిస్టమ్ తీసుకున్న అండ్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ టూలో సెకండ్ టైం మనం చైనాని అంటే అవుట్ రేస్ చేసాం unicorns, number of unicorns produce చేయడంలో. And the the way we're marching forward అంటే ఓవరాల్ గా మనకి hundred and eight unicorns, total unicorns ఉన్నా కూడా వాటి వాల్యుయేషన్ చూసుకున్న the the kind of funding అవి రేజ్ చేసినవి and almost three hundred and almost three hundred and forty five billion fund raise చేశాయి. అండ్ లాస్ట్ ఇయర్ ఒక లాస్ట్ ఇయర్ లోనే మనం చూసుకుంటే వన్ నాట్ ఎయిట్ లో twenty one unicorns you know మనం ప్రొడ్యూస్ చేసాం మన ఇండియా, ఓవరాల్ ఇండియాలో. అండ్ ఇంకొక వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ప్రతి స్టేట్, ఎస్పెషల్లీ తెలంగాణ కూడా మనం చూసుకుంటే స్టార్ట్అప్స్ అనేది ఒక టియర్ వన్ సిటీకే పరిమితం కాదు. నాన్ మెట్రోస్ అంటే tier two, tier three cities లో నుండి కూడా మనం startups you know you know incubate చేయొచ్చు. అంటే మనం స్టార్ట్అప్స్ ని you know అక్కడ నుండి కూడా మనం స్టార్ట్ చేయొచ్చు అని అదే దృక్పథంతో మనం వెళ్తున్న క్రమంలో ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ ఫండింగ్ లో కూడా ఎయిటీన్ పర్సెంట్ షేర్ వచ్చేసి నాన్ మెట్రోస్ నుండి వచ్చిన స్టార్ట్అప్స్. ఒక ట్వంటీ త్రీ యూనికార్న్స్ తీసుకుంటే nine of them are from tier two and tier three cities. అంటే మన focus India as grass root country కనుక మన ఫోకస్ ఏంటంటే let's get more startups from tier two and tier three cities and at the same time ఆ వాటికి కూడా ఫండింగ్ ఆపర్చునిటీస్ ఎలా క్రియేట్ చేయాలి, ఎలాంటి స్టార్ట్అప్ పాలసీస్ తీసుకురావాలి. ఇప్పుడు తెలంగాణ గురించి నేను ఎందుకు ఎంఫసైజ్ చేస్తున్నానంటే మనం రోల్ మోడల్ అండి. ఇప్పుడు మన సస్టైనబుల్ స్టార్ట్అప్ ఈకో సిస్టమ్ ఏదైతే మనం ఇక్కడ సెటప్ చేసామో దాన్ని ప్రతి other other state and other countries వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు, మన దగ్గర నుండి the best practices నేర్చుకొని వాళ్ళ వాళ్ళ ఈకో సిస్టమ్ లో రెప్లికేట్ చేస్తున్నారు. సో తెలంగాణనే తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు యూనికార్న్స్ మనం ప్రొడ్యూస్ చేయాలి, ఎందుకంటే ఎవ్రీ వన్ is asking, మనం ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెడుతున్నాము, you know we're focusing lot on the building the innovation ecosystem. So తెలంగాణనే తీసుకున్నాం అనుకోండి, ఎందుకు మనకు మంచి స్టార్ట్అప్స్ వస్తున్నాయి అంటే ప్రధానంగా is of doing business. ఇప్పుడు మినిస్టర్ కేటీఆర్ గారు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఏ స్టార్ట్అప్ కైనా కూడా ఏ ఇండస్ట్రీకైనా కూడా సెటప్ చేయాలి అంటే ఈ టీదింగ్ ప్రాబ్లమ్స్ ఉండొద్దు, governance and you know bureaucratic issues ఉండొద్దు అనేసి is of doing business లో we're doing phenomenally well. అదొకటి enabling the whole ecosystem. ఇంకొకటి సెక్టర్ స్పెసిఫిక్ గా మనం ఇప్పుడు ఎమర్జింగ్ టెక్నాలజీస్ ద్వారా మనకు ఒక స్పెషల్ వింగ్ ఉంది ఐటీఈఎన్సి డిపార్ట్మెంట్ లో.
ఓకే
We are focusing on sector specific policies and frameworks. You know very soon we will be launching a framework for robotics you know sector too. అదొకటి. ఇంకొకటి ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ కూడా ఉంది. దాని ద్వారా కూడా ఏంటంటే ఎనీథింగ్ రిలేటెడ్ టు మ్యానుఫ్యాక్చరింగ్, మీరు ప్రొడక్షన్ స్టార్ట్ చేశాక it could be in textiles, it could be in food processing. In in fact మనం ఈ రోజు the food conclave twenty twenty three కూడా లాంచ్ చేశాం ఈ రోజు తెలంగాణ హైదరాబాద్ లో. So anything related to production, మీకు production link you know link incentives ఉన్నాయి. దానివల్ల కూడా ఏమైతుందంటే స్టార్ట్అప్స్ కి tier one and tier two, tier three cities నుండి కూడా lot of startups are emerging and uh, they are kind of contributing to the whole ecosystem and the in, in the, the economy of the state and country.
Okay Sridhar గారు, ఇందాక మీరు మెన్షన్ చేసినట్టు స్టార్టప్ సెక్టర్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫండింగ్. సో ఒక స్టార్టప్ సెక్టర్లో ఒక ఆలోచన మనం వ్యాపార దశకు తీసుకువెళ్ళడానికి ఫండింగ్లో ఉన్న మార్గాలేంటి? దీనికి central and state government cooperation ఎలా ఉండాలి?
డాక్టర్ శాంత గారు మెన్షన్ చేసినట్టుగా ఈ ఫండింగ్ అనేటటువంటిది okay government, central government, state government కూడా ఇప్పుడు చాలా ప్రొయాక్టివ్ గా ఈ విషయాల్ని వాళ్ళు ఎక్కువగా పరిశీలన చేస్తూ హెల్ప్ చేస్తున్నారు. కానీ ఏం జరుగుతుందంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇవాళ చాలా ప్రొయాక్టివ్ గా ఫండ్స్ స్టేట్స్ కి అంటే అలొకేట్ చేయడం, స్టేట్స్ కూడా ఇవాళ మీరు స్టేట్స్ అంతకుముందులా కాకుండా ఇప్పుడు కంపీట్ చేస్తున్నాయి ఈ ఎకో సిస్టమ్స్ ని డెవలప్ చేయడానికి. బట్ ప్రతి స్టార్ట్అప్ ఎకో సిస్టమ్ కి దాని చుట్టూ కూడా ఒక సపోర్ట్ సిస్టమ్ అనేది మనం డెవలప్ చేయాలి. Startup system, startup eco system బాగా ప్రాస్పర్ అవ్వాలి, బాగా బ్లూమ్ అవ్వాలి అంటే కనుక దాని చుట్టూ ఉన్న సపోర్ట్ సిస్టమ్ ని డెవలప్ చేయాలి. ఇప్పుడున్నటువంటి కొన్ని రాష్ట్రాల్లో of course Telangana is one of the leading startup states, also Goa, then you have Uttar Pradesh and Gujarat. Andhra Pradesh is also trying its best. But challenge ఏంటంటే చాలా వరకు ఈ కొత్త స్టార్ట్అప్ ఫౌండర్స్ కి అసలు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఏ ఏ ఏ అంటే సపోర్ట్ సిస్టమ్స్ ఇస్తున్నా కూడా ఇంతవరకు కొన్ని తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రధానమంత్రి ముద్రా యోజన ఒకటి ఉంది, అదొకటి. తర్వాత అటల్ ఇన్నోవేషన్ మిషన్ అని ఒకటి ఉంది. అలాగే స్టేట్ గవర్నమెంట్స్ కూడా ఎన్నో ఈ small and medium scale industries కి వాళ్ళు ఇచ్చేటటువంటి సహకార ఈ ఇష్యూస్ అంటే మన ఎకో సిస్టమ్ లో సహకారం చేసేటటువంటి కొన్ని లోన్స్ అలాంటివి కూడా ఉన్నాయి. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది ఎలాగా అంటే అమెరికాలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మనం కోవిడ్ జరుగుతున్నప్పుడు ఈ ప్రొటెక్షన్ సిస్టమ్ అని చెప్పి పీపీపీ కింద అమెరికా ఈ సంస్థలకు అనమాట కొంత రాయితీలు ప్రకటించింది. అదే టైంలో ఎంప్లాయీ ఎంప్లాయ్మెంట్ రిటైన్ సిస్టమ్ అని చెప్పి దానికోసం ఒక ఒక సిస్టమ్ ని వాళ్ళు ప్రవేశపెట్టారు. ఆ ముందుదేంటి, బ్యాంక్స్ చేసేవి కనుక ప్రతి కంపెనీ కూడా ఈజీగా దానికి అప్లై చేస్తే బ్యాంక్స్ ఆ పనంతా చేసి దానికి కంపెనీలకి కొంత రాయితీలు వచ్చేటట్టుగా చేసేవి.
ఓకే
కానీ రెండవ సిస్టమ్ నూట డెబ్బై పేజీల డాక్యుమెంట్, అది ఎవ్వరు కూడా సామాన్య మానవుడు చేయగలిగేటటువంటి అప్లికేషన్ కాదు.
కనుక చాలా మంది చేయలేదు. అప్పుడు అప్పుడు ఏమైందంటే ప్రతి ఎంప్లాయీ కింద ప్రభుత్వం, అమెరికన్ ప్రభుత్వం ఇరవై ఆరు వేల డాలర్లు సంవత్సరానికి చొప్పున రాయితీ ప్రకటించింది. అది చాలా వరకు సంవత్సరంన్నర పాటు అమెరికన్ ప్రభు అమెరికన్ ఆ ఎకో సిస్టమ్ కే తెలియదు అది ఒకటి ఉంది, దాన్ని మనం అప్లై చేసి చేసుకోవచ్చు అని. ఇది ఎందుకు చెప్తున్నానంటే అమెరికా లాంటి ఎంతో డెవలప్డ్ స్టేట్, ఎంతో డెవలప్డ్ ఎకో సిస్టమ్, అక్కడే అలాంటి సమస్యలు ఉండేటప్పుడు మన భారతదేశం లాంటి మన భారతదేశం లార్జెస్ట్ ఎకో సిస్టమ్ అయింది ఈ కింగ్ దాని అయినా కూడా దాన్ని మనం ఒక స్టార్ట్అప్ గా పరిగణించాలి. అటువంటి startup లో ఈ టీతింగ్ ఇష్యూస్ ఉండడం సామాన్యం.
Okay
బట్ లక్కీగా ప్రభుత్వాలు, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ గా ఉంది రెండో రెండోసారి, భారతదేశంలో ప్రభుత్వం స్ట్రాంగ్ గా ఉంది రెండోసారి. కనుక మీకు పెస్టల్ అంటే political, economical, legal, technological, sociological ఇలాంటి ఇష్యూస్ అన్నింటిలో కూడా భారతదేశం ఈవేళ చాలా స్ట్రాంగ్ గా చాలా చాలా డెవలప్డ్ ముందు ముందుకు పోతుంది అనమాట.
okay
డెవలప్మెంట్ దీంట్లో ముందుకు పోతుంది. కనుక మనం ఈ దీని గురించి ఎక్కువగా వర్రీ అవ్వాల్సిన పని లేదు అని నేను అనుకుంటూ, స్టార్టప్స్ ఏం చేయాలంటే ఇంపార్టెంట్ గా వారి తాలూకా సర్వీసెస్ ని సర్వీసెస్ మీద కస్టమర్ తాలూకా నమ్మకాన్ని చూరగొనే విధంగా వాళ్ళు సర్వీసెస్ ఇస్తూ పోతే ఇది కొన్నాళ్ళకి సెటిల్ బ్యాక్ అవుతుంది, మనం మంచి రోజులు చూసే అవకాశం వస్తుందండి.
okay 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 రైట్ శాంత గారు, అమెరికా సిలికాన్ వ్యాలీ బ్యాంక్ పతనం ఇండియన్ స్టార్టప్ల పైన ఎలాంటి ప్రభావం చూపించిందంటారు?
సో ఇది almost two months ago news కదండి. ఇన్ఫాక్ట్ ఇప్పుడు సిరీస్ ఏ తర్వాత ఏవైతే స్టార్ట్అప్స్ ఉన్నాయో, అంటే lot not a large number of startups. ఇప్పుడు మన ఇండియాలోనే చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక six seventy eighty thousand startups ఉన్నాయి. అందులో you know predominantly series A above startups కొన్ని థౌసండ్స్ లో ఉండొచ్చు. అవన్నీ ప్రధానంగా you know silicon valley అక్కడ బ్యాంకింగ్ చేస్తుంది. అంటే most of these startups are incorporated in Delaware, ఎందుకంటే వాళ్ళకి యుఎస్ లో కానీ ఇంటర్నేషనల్ కంట్రీస్ అంటే వేరే వేరే ఈకో సిస్టమ్స్ నుండి ఫండింగ్ తెచ్చుకోవడం చాలా ఈజీ అవుతుంది. So it's very quite common thing. కాకపోతే ఏంటంటే మనకు సబ్సిక్వెంట్ న్యూస్ లో మనం చూస్తే అమెరికా లాంటి కంట్రీ
ఎక్కువగా ఏ ఏ సెక్టార్స్ దానివల్ల ఎఫెక్ట్ అయినాయి అంటారు ఇండియన్ స్టార్టప్స్ లో?
సో ప్రధానంగా ప్రధానంగా సాస్ సాస్ బేస్డ్ స్టార్ట్అప్స్ ఎక్కువ. అంటే మనం ఇంటర్నేషనల్ కంట్రీస్ కి అంటే మార్కెట్ ఎక్స్పాన్షన్ కోసం సాస్ బేస్డ్ కంపెనీస్ ఉన్నాయి, ఫిన్టెక్ స్టార్ట్అప్స్ ఉన్నాయి. అండ్ ప్రధానంగా అంటే నాకు నాకు తెలిసి అయితే you know health startups ఉన్నాయి కొన్ని. సో వీటికి ఇంపాక్ట్ అంటే ఇంపాక్ట్ అంటే కూడా ఇది ఒక ట్రికిల్, అంటే ఒక చిన్న ఇంపల్స్ లాగా అనిపిస్తుంది నాకు. ఇది not it won't last fast, ఎందుకంటే Federal Reserve already you know fix చేస్తుంది ఈ ప్రాబ్లమ్ ని అనేసి మనం న్యూస్ లో విన్నాము.
Okay
So it's a small burn and we will kind of come out of it very strong. ఇంకొకటి ఏంటంటే from such kind of crisis what we have to learn is, ఇప్పుడు మన ఇండియన్ you know central government కూడా uh, మనకు ఏం స్టేట్మెంట్ ఇచ్చారంటే, after assessing the situation and talking to the founders, మనం ఇండియాలోనే బ్యాంకింగ్ చేసుకోవచ్చు కదా, we will kind of help you with all these kind of you know issues అనేసి ఒక ఒక ప్రాబ్లమ్ కి ఒక సొల్యూషన్ మనమే వెతుకున్నాం. అంటే వేరే కంట్రీలో వేరే కంట్రీ అంటే ఇప్పుడు అమెరికాలో సిలికన్ వ్యాలీ బ్యాంక్ లో మనం బ్యాంకింగ్ చేసుకోవడం కన్నా why don't we kind of set up such kind of thing in India itself అనే ఒక సొల్యూషన్ ని మనం వెతకగలిగాం. So this crisis is good for us and దీని వల్ల మనకి ఎటువంటి అంటే చాలా ఇంపాక్ట్ ఉండదు.
Okay
ఎస్పెషల్లీ ఆన్ మనం ఎప్పుడు అనుకుంటాము you know ఇందాక you know మనం అనుకున్నాం కదా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ మీద అనేసి, I don't see that it's gonna create such kind of big problem.
okay right ma'am. ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం. రైట్ శ్రీధర్ గారు, ఈ ప్రస్తుతం ఉన్న ఈ పరిణామాల నేపథ్యంలో ఇప్పటికే ఈ రంగంలో ఉన్న వాళ్ళు అలాగే కొత్తగా ఈ రంగంలోకి ఎంటర్ అవుతున్న వాళ్ళకున్న మార్గం ఏంటి సార్?
అంటే మీరు అంటుంది బాగా ముందుకు పోవడానిక?
వాళ్ళ వాళ్ళ ముందున్న సవాళ్ళు ఏంటి, వాళ్ళ ముందున్న హోప్ ఏంటి?
చూడండి, ఇప్పుడు భారతదేశానికి ఉన్నటువంటి అత్యంత బెస్ట్ సొల్యూషన్ ప్రస్తుతం చేతిలో ఉంది ఏంటంటే మనకి డెమోగ్రాఫిక్ డివిడెండ్ అనేటువంటి ఒకటి ఉందండి. అదేంటంటే మనకి యూత్ ఇరవై నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో మన దగ్గర ఉన్నటువంటి పనిచేస్తున్న జనాభా దగ్గర దగ్గర నూట పది మిలియన్లు ఉన్నారు. కంపేర్ చేస్తే కనుక మీకు చైనాలో అదే అదే సెగ్మెంట్ లో దగ్గర దగ్గర నైన్టీ మిలియన్ ఉన్నారు. అంటే అంత గొప్ప డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఉన్నటువంటి భారతదేశంలో స్టార్టప్స్ కు కొదవలేదు. కానీ ఈ స్టార్టప్స్ ప్రధానంగా ఇప్పుడు ప్రధాన నగరాల నుంచి వస్తున్నాయి. ఇందాక డాక్టర్ శాంత గారు చెప్పినట్టుగా టియర్ టూ టియర్ త్రీ నుంచి కూడా వస్తే కనుక ఆటోమేటిక్ గా సర్వీసెస్ ఎక్స్పాండ్ అవుతాయి టియర్ త్రీ సిటీస్ లోకి, టియర్ త్రీ టౌన్స్ లోకి ఫర్ ఎగ్జాంపుల్. తద్వారా జాబ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. సో ఈ పోతున్న జాబ్స్ కి ఈ వస్తున్న జాబ్స్ బ్యాలెన్స్ అయ్యి టోటల్ గా ఓవరాల్ గా ఎకానమీలో అవి స్టేబుల్ గా ఉంటుంది. అది నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ జరుగుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం ఆఫర్ చేయబోయేటటువంటి ప్రోడక్ట్ కానీ సర్వీస్ కానీ మరొక ఐదేళ్లు కానీ మరొక పదేళ్ళు కానీ ఈ సర్వీస్ మనం అందించవచ్చా? ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం టెక్నాలజికల్ గా ఎంతో పేస్ తో ఎవల్యూషన్ జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, చాట్ జీపీటీ అని చెప్పి రకరకాలైనటువంటి మనకి మనం వింటున్నాం. అంటే ఎయిదర్ మనం టెక్నాలజీతో అనుసంధానం చేసుకోవాలి, లేదా వెరీ కన్వెన్షనల్ బిజినెస్ ను కూడా చక్కగా చేసుకోవచ్చు. వారెన్ బఫెట్ అన్నట్టు మీరు ఎప్పుడు కూడా సైకిల్ రీఇన్వెంట్ చేయాల్సిన పని లేదు. ఇన్నోవేషన్ అంటే ప్రతిసారి మీరు కొత్త ఎడిసన్ రోజు పుట్టక్కర్లేదు. చిన్న పనిని కూడా ఆల్రెడీ జరుగుతున్న పని కూడా అదే పనిని కస్టమర్ సాటిస్ఫాక్షన్ మనం పెంపొందించే విధంగా మనం ఆ సర్వీస్ని ఇవ్వగలిగితే, ప్రత్యేకించి టియర్ త్రీ నుంచి శ్రీధర్ వెంబు అని జోహో ఫౌండర్, అతను రూరల్ నుంచి అర్బన్కి వద్దామని చెప్పి అతనిది యూనికార్న్. అతను అతను ప్రయత్నిస్తుండగా లేనిది మన స్టార్టప్స్ చాలా వరకు స్టార్టప్స్ కూడా టియర్ త్రీ టియర్ ఫోర్ కూడా చిన్న చిన్న టౌన్స్ లో కూడా ఇవాళ ఇంట్లో కూర్చుని ఆర్డర్ చేసుకుంటే ఆ అవసరాలు తీరేటట్టుగా ప్రతి ఒక్కరికి కూడా వెసులుబాటు కల్పిస్తే వారు కూడా ఆ అవసరాలను ఉపయోగించుకుంటారు. మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఇవాళ టియర్ ఫోర్ టౌన్స్ లో కానీ టియర్ త్రీ సిటీస్ లో కానీ ఈ స్టార్టప్స్ తాలూకా ఉధృతి ఉండదు.
Okay
అక్కడ మనం ఫోకస్ చేయొచ్చు అసలు అది. కానీ దానికి ఏం కావాలి? సపోర్ట్ సిస్టమ్ కావాలి. ప్రభుత్వాలు ఉధృతంగా అక్కడ సపోర్ట్ సిస్టమ్ క్రియేట్ చేయడానికి అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని క్రియేట్ చేయాలి. పాలసీ ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అని, స్కిల్ ఇన్నోవేషన్ అని చెప్పి ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి, ప్రయత్నించడం లేదని చెప్పట్లేదు. కానీ ఆ ప్రయత్నాలు కేవలం అర్బన్ వరకు పరిమితం అవుతున్నాయి, మహా అయితే టియర్ వన్ సిటీస్ వరకు పరిమితం అవుతున్నాయి, టియర్ టూ వరకు. కానీ అవి ఇంకా లోపలికి చొచ్చుకుపోతే కనుక వారికి కూడా అవగాహన కలిగి ఓన్లీ ఐఐటీస్ లేకపోతే టాప్ ఇన్స్టిట్యూట్ నుంచి మాత్రమే కాకుండా చిన్న చిన్న టౌన్స్ లో నుంచి కూడా మనకి ఆంటర్ప్రెన్యూర్స్ పుట్టే అవకాశం ఉంది.
okay
తద్వారా మనం ఈ ఆంటర్ప్రెన్యూర్స్ ని మనం క్రియేట్ చేస్తున్న వల్ల మనకి ఎంప్లాయ్మెంట్, సర్వీసెస్, తద్వారా ఎకానమీ మెరుగుపడడం జరుగుతుందండి.
ఓకే సార్. శాంత గారు, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న ఈ సిచ్యువేషన్ తెలుగు రాష్ట్రాల మీద దాని ఇంపాక్ట్ ఎలా ఉంది మ్యామ్?
ఇంపాక్ట్ అంటే you know ఇందాక నేను చెప్పాను, ఇది two years two two months old news. And ప్రధానంగా మన మన ఈకో సిస్టమ్ తీసుకుంటే మనకి ఎక్కువ అంటే యూనికార్న్స్ లేవు. అంటే తెలంగాణ అండ్ AP తెలుగు రాష్ట్రాల నుండి తీసుకుంటే మనం ఎక్కువ యూనికార్న్స్ లేవు. And at the same time మన స్టార్ట్అప్స్ అన్ని గ్రోత్ స్టేజ్ స్టార్ట్అప్స్ లో ఉన్నాయి ఇంకా. You know we're kind of creating that ecosystem from scratch. మనమే ఒక స్టార్ట్అప్ స్టేట్ కనుక మన స్టార్ట్అప్స్ మీద అంటే డైరెక్ట్ ఇంపాక్ట్ అయితే ఇప్పటి వరకు లేదు.
ఓకే.
ఇన్ఫాక్ట్ మనం దూసుకుపోతున్నాం, చాలా స్పీడ్ తో దూసుకెళ్తున్నాము. We have good number of startups which are you know coming from tier one, tier two, tier three cities. దీని ఇంపాక్ట్ అయితే నేనైతే డైరెక్ట్ గా అయితే ఉంది అని అనుకోవట్లేదు, because the policies wise, the incentives that we're providing last year ఏవైతే అంటే initial you know initial stage లో ఉన్న స్టార్ట్అప్స్ కి ఐడియేషన్ కానీ, before you know bootstrap startups కానీ, తెలంగాణ గవర్నమెంట్ వచ్చేసి ఒక బెస్ట్ హండ్రెడ్ స్టార్ట్అప్స్ కి టూ లాక్స్ ఈచ్, అంటే ఆల్మోస్ట్ ఒక టూ క్రోర్స్ ఫండింగ్ మనము గ్రాంట్ రూపకంగా ఇచ్చాం, వితౌట్ నో స్ట్రింగ్స్ అటాచ్డ్, వాళ్ళ దగ్గర ఎటువంటి ఎక్విటీ తీసుకోకుండా. ఈ టూ లాక్స్ ఫండ్ ఇలాంటి hundred startups utilized for you know for their own betterment. So మనం state government is kind of doing all the right things at right time to support the startups. ఇలాంటి క్రైసిస్ వెంటనే you know ఏం ఇంపాక్ట్ ఉండదు, and it's already taken care కనుక I don't see like much of impact on our startups and ecosystem.
అయితే కొత్తగా స్టార్టప్ స్టార్ట్ చేయాలనుకుంటున్న యువత ముందున్న సవాల్ ఏంటి మ్యామ్? అంటే వాళ్ళకి ఇంకా ఎలాంటి సపోర్ట్ అవసరం ఇప్పుడు ఇచ్చే ఇన్సెంటివ్స్ కాకుండా అడిషనల్గా?
నేను నేను ఒకటి చెప్తానండి, Telangana you know Telangana startup ecosystem మనం ఇప్పుడు స్టార్ట్అప్ ఇండియా అండ్ డిపిఐఐటి వాళ్ళు లాస్ట్ ఇయర్ మనకి టాప్ పర్ఫార్మర్ గా you know గుర్తించారు. ఎందుకంటే Our focus is on tier one, tier two, tier three cities. అంటే ఏదో మాట్లాడుతున్నాము, మనం ఏదో పాలసీస్ పెట్టాం, ఇన్నోవేషన్ పాలసీ ఉంది, let's only focus on only you know you know the youth who are coming up from tier two, tier three cities కాకుండా ఏం చేస్తున్నామంటే మనకు కెపాసిటీ బిల్డింగ్ కానీ హ్యాండ్ హోల్డింగ్ కానీ డే వన్ నుండి చేస్తున్నాం. ఇప్పుడు ఫస్ట్ రెస్పాన్స్ అంటాం ఇన్నోవేషన్ కి కానీ ఇంక్యుబేషన్ కి కానీ. తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ వచ్చేసి ఇప్పుడు ఇండియాలోనే తీసుకుంటే Telangana is the first state to have an innovation cell as a nodal agency, as an as you know as a first response. అంటే ఇప్పుడు మనము తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ ద్వారా ఫస్ట్ సెన్సిటైజ్ చేస్తున్నాం, అసలు ఇన్నోవేషన్ అంటే ఏంటి అవగాహన కల్పిస్తున్నాం, వాళ్ళకి ప్రాబ్లమ్ ఐడెంటిఫికేషన్, మీరు ఎలా స్టార్ట్అప్ చేయగలుగుతారు, అండ్ యూత్ లో ఈ అవగాహన ఫర్దర్ గా పెంచుతున్నాం, మీకు కావాల్సిన రీసోర్సెస్ మనం ఎలా ప్రొవైడ్ చేస్తాం. ఇన్ఫాక్ట్ మనము very recently youth and adolescents కి ఒక ఇంక్యుబేషన్ సెంటర్ అనేసి why hub frame work మనం రోల్ అవుట్ చేసాం. దీనివల్ల ఏంటంటే we are sending the message right outside, ఎట్లా అంటే at the right time that మీకు కావాల్సిన రీసోర్సెస్ మన Government of Telangana is providing. Capacity బిల్డింగే కావచ్చు, మీ ఐడియా వ్యాలిడేషన్ కావచ్చు. Through Telangana State Innovation Cell we have many flagship programs అండి. ఇంటింటా ఇన్నోవేటర్ అనే ఒక నినాదంతో ప్రతి ఇంట్లో ఒక ఇన్నోవేటర్ ఉండాలి, వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ చేయొచ్చు, గ్రాస్ రూట్ ఇన్నోవేటర్స్ కి, సోషల్ ఇన్నోవేటర్స్ కి, అసిస్టివ్ టెక్నాలజీ అనే ఒక you know sector specific you know startups కి కానీ ఇన్నోవేషన్ ఇన్నోవేటర్స్ కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం. అంటే Telangana state state innovation cell through Government of Telangana we are doing everything right so that మన ఎవరికైతే ఐడియా ఉన్నా కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాలి, తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ కి రండి అంటున్నాం. ఇప్పుడు తెలంగాణ స్టేట్ ఫామ్ అయినప్పుడు మనకి ఒక త్రీ ఇంక్యుబేషన్ సెంటర్స్ ఉండేవి ప్రధానంగా హైదరాబాద్ లో.
Okay ma'am,
ఇప్పుడు చూసుకుంటే ఈ ఇయర్ మేము అంటే లైక్ స్టేట్ స్టార్ట్అప్ ర్యాంకింగ్ లో పాల్గొన్నప్పుడు we came to know that eighty eight incubation centers across the thirty three districts of Telangana. అంటే మనం tier two, tier three cities లో కూడా మనకి ఇంక్యుబేషన్ సెంటర్స్ వస్తున్నాయి.
okay
అకాడమిక్ ఇన్స్టిట్యూషన్ తీసుకున్నా కూడా ఇంక్యుబేషన్ సెంటర్స్ వస్తున్నాయి.
okay ma'am, right, thank you thank you sir.
Yes.
Sridhar గారు, శాంతా మ్యామ్ చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani.